రామ్ చరణ్ గారాల పట్టి క్లీంకార ఫోటో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. క్లీంకార పుట్టినప్పటి నుంచి ఏ రోజు ఫేస్ రివీల్ చేయలేదు మెగా ఫ్యామిలీ. ఎన్నో ఫంక్షన్స్ కి క్లింకారాని బయటకు తీసుకెళ్లినప్పటికీ క్లీంకార ఫేస్ కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. ఉపాసన తనని ఎంతో కేరింగ్ గా చూసుకుంటోంది. ఇటీవలి బాలయ్య బాబు అన్స్టాపబుల్ షోలో కూడా క్లీంకార ఫేస్ ఎప్పుడు రివీల్ చేస్తావని బాలయ్య బాబు అడగ్గా, అందుకు రామ్ చరణ్ తనని నాన్న అని ఎప్పుడు పిలుస్తుందో అప్పుడు ఖచ్చితంగా రివీల్ చేస్తామంటూ చెప్పుకొచ్చారు రామ్ చరణ్. అయితే రామ్ చరణ్ రీసెంట్ గా ఓ ఎయిర్పోర్ట్ లో క్లింకారాతో కనిపించారు. రామ్ చరణ్ క్లింకారాతో ఉన్న వీడియో నెట్టింట తెగ వైరల్ అయింది. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు తన ప్రిన్సెస్ క్లింకారాతో ఉన్న ఫోటో నెట్టింట వైరల్ అయింది. క్లీంకార మెగాస్టార్ చిరంజీవి గారి మనవరాలుగా, మెగా వారసురాలుగా ఎంతో క్రేజ్ దక్కించుకుంది. ఎన్నో రోజులుగా క్లీంకార ఫేస్ ను రివీల్ చేయకుండా దాచిన మెగా ఫ్యామిలీ రామ్ చరణ్ నటిస్తున్న RC16 cinema set కి రామ్ చరణ్ క్లింకారాని తీసుకెళ్లారట. అక్కడ చిరంజీవి గారి ఒళ్ళో కూర్చొని ఆడుకుంటుంది క్లీంకార. ఎప్పుడు క్లీంకార మొహాన్ని చూద్దామా అని ఉన్న అభిమానులకు క్లీంకార ఫేస్ రివీల్ కావడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు అభిమానులు.